నవాజ్ షరీఫ్కి తెలుసు, ఎందుకంటే పాకిస్తాన్ పరిస్థితి ఆర్థికంగా ఎంత దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది. అందుకే ప్రధాని అయ్యే అవకాశం వచ్చినా తమ్ముడు షహబాజ్ని అయితే కూర్చోబెట్టాడు. ఇలాంటి సమయంలో ఈ యుద్ధం వస్తుందని ఎవడూ కూడా ఊహించలేదు. అయినా సరే యుద్ధం వచ్చిన తర్వాత, అంటే పహల్గామ్ దాడి జరిగిన తర్వాత భారతదేశం తీసుకునే నిర్ణయాలకి మీరు కట్టుబడి ఉండండి కానీ ప్రతిచర్యగా ఏది చేయకండి అని చిలక్కి చెప్పినట్లుగా చెప్పాడు ఈ నవాజ్ షరీఫ్ షహబాజ్ షరీఫ్కి. కానీ తన పరువు నిలబెట్టుకోవడానికో లేకపోతే మరికొన్ని దేశాలు మనకి సహాయం చేస్తున్నాయి కాబట్టి వాటి ద్వారా మనం భారత్పై ఎంతో కొంత విజయం సాధిస్తే భారతదేశం పరువు ఎక్కువగా పోతుంది. ఎందుకంటే బలవంతుడిపై బలహీనుడు గెలిస్తే అది గెలుపు కాదు, బలవంతుడిపై బలహీనుడు ఎంతో కొంత దెబ్బ, ఒక్క దెబ్బ కొట్టినా అది గెలుపుగా భావిస్తారు. కాబట్టి పాకిస్తాన్ అదే విధంగా భావించింది. అంటే నేను ఒక బలహీనమైనటువంటి దేశం, 142 కోట్లు ఉన్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం నా మీద దాడికి వచ్చినప్పుడు నేను ఒక్క దెబ్బ కొట్టాను కాబట్టి ప్రపంచం అంతా నన్నే శ్లాఘిస్తుందని పాకిస్తాన్ భావించింది. కానీ ఒక దెబ్బ కొట్టడం పక్కన పెడితే అసలు పాకిస్తాన్ అనే దేశం భవిష్యత్తులో ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితికి ఈరోజు పాకిస్తాన్ వచ్చేసింది. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నామన్న విషయం కూడా ప్రపంచ దేశాలకి తెలిసిపోయింది. ఈరోజు సొంత దేశంలోనే అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా ఈరోజు పాకిస్తాన్ సైన్యంపై పగబట్టేసింది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో దిగజారిపోయాడు ఈ షహబాజ్ షరీఫ్. చివరికి అతని ఇంటి దగ్గర కూడా బాంబు పేలితే బంకర్లో దాక్కునే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సమయంలో ఏం చేయాలో తెలియనటువంటి షహబాజ్ షరీఫ్ సోషల్ మీడియా వేదికగా అడుక్కోవడం మొదలుపెట్టాడు. ఇక ఉంటే పూర్తిగా పాకిస్తాన్కి ఆ మాత్రం పరువు కూడా ఉండదను, లేకపోతే అసలు ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ ఉండదని భావించినటువంటి షహబాజ్ షరీఫ్ ఇప్పుడు రంగంలోకి దిగి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ఆయనకి తెలిసినటువంటి అధికారులతో మంతనాలు జరుపుతూ, అయ్యా మీకు ఎవడు కావాలో చెప్పండి, జైషే మహమ్మద్ చీఫ్ ఆడెవడైతే ఉన్నాడో అజ్హర్ మసూద్ వాడు కావాలా, లేకపోతే ఈ లష్కరే తోయిబాకి చెందినటువంటి చీఫ్ హఫీజ్ సయీద్ కావాలా, వీళ్ళిద్దరినీ ఇచ్చేస్తాను, యుద్ధం ఆపేయండి అంటూ ఈరోజైతే రంగంలోకి షహబాజ్ షరీఫ్ అయితే దిగినట్లు తెలుస్తోంది. ఇంకా ఎటువంటి మంతనాలు జరిపాడు, మంతనాలు అఫీషియల్గా జరుగుతున్నాయా లేదా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే నవాజ్ షరీఫ్ అయితే రంగంలోకి దిగి మన అధికారులతోనైతే మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఇంతకుముందు ఆయన ప్రధానిగా చేయడం, కొన్ని పద్ధతులు ఆయనవి మన భారతీయులకి నచ్చడంతో కొంచెం ఆయనతో సానుకూలంగానే స్పందిస్తున్నారంట మన అధికారులు. అయితే అఫీషియల్గా తెలియాల్సి ఉంది. ఒకవేళ వీళ్ళిద్దరినీ ఇచ్చేస్తే భారత ప్రభుత్వం యుద్ధం ఆపుతుందా ఆపదా అన్నది మాత్రం ఇంకా తెలియదు. ఏదేమైనా సరే ఈ యుద్ధం అనేది రక్త సింధూరం, అంటే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పెట్టారు కదా, ఆడవాళ్ళ కన్నీరు తుడవడమే కాదు వారి యొక్క సింధూరానికి కూడా విలువివ్వడం. దాంతోపాటు ఎలాగో యుద్ధం వచ్చింది కాబట్టి పీఓకిని కూడా మనలో విలీనం చేసుకుంటే ఒక పని అయిపోతుందనే ఉద్దేశంతో కూడా భారత ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఇప్పుడు వీళ్ళిద్దరిని ఇచ్చినంత మాత్రాన యుద్ధం ఆగుతుందా ఆగదా అన్న విషయం అయితే తెలియదు.